అనారోగ్య కారణాలతో ఓ మహిళ చనిపోతే అనంతపురం 3 టౌన్ పోలీసులు కన్న కొడుకులా నిలిచి మానవత్వాన్ని చాటుకున్నారు. 3 టౌన్ సీఐ రాజేంద్రనాథ్ యాదవ్ ఆధ్వర్యంలో పోలీసులను జిల్లా ఎస్పీ పి జగదీష్ అభినందించారు. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలానికి చెందిన వెంకటలక్ష్మి ఎన్నో రోజులుగా తీవ్రమైన అనారోగ్యంతో జీవన పోరాటం చేస్తున్నారు. పేదరికం మధ్య ఆమెకు ఒకే ఆధారం బెంగళూరులో కూలి పనులు చేసి తల్లిని బతికించుకోవాలని ఇద్దరు కుమారులు తపన పడ్డారు. వారిలో పెద్ద కుమారుడు వెంకటేశ్వర్లు అమ్మకు మెరుగైన చికిత్స దొరకాలని ఆశిస్తూ అనంతపురానికి తీసుకువచ్చాడు. చికిత్స పూర్తయి తమ స్వగ్రామమైన లేపాక్షికి తిరిగి వెళ్లేందుకు నిన్న రైల్వే స్టేషన్లో ఎదురు చూస్తున్న సమయంలో దురదృష్టవశాత్తు వెంకటలక్ష్మి ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించి ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. తల్లిని కోల్పోయిన బాధతో విలవిల్లాడుతున్న కుమారుడు మద్యం సేవించిన స్థితిలో ఉండడంతో ఏం చేయాలో తెలియక పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. దిక్కుతోచని పరిస్థితిలో అతను పోలీసుల సహాయం కోరి 100కు ఫోన్ చేశారు. అతని మనోవేదన అర్థం చేసుకున్న అనంతపురం 3 టౌన్ సీఐ రాజేంద్రనాథ్ యాదవ్ ఆధ్వర్యంలో పోలీసులు అర్ధరాత్రి 1 గంట సమయంలో రైల్వే స్టేషన్కు వచ్చి కేవలం విధి కాదు, మానవత్వం, కన్న కొడుకులాగా ప్రేమతో ముందుకొచ్చారు.
ఎట్లా చేసినారు దానికి ఎంవీ కూడా రాస్తున్నారు సార్. రిపోర్ట్ రాసేసి ఇంకా ఆ ఫైన్లు ఈ ఫైన్ వేసి కట్టించి సెట్ అయిపోయింది సార్. చాలా వరకు ఉంది సార్.
వాళ్ళ రమ్మన్నాడు, కేసు ఫైల్ తీసి మాట్లాడతారు.
తిడతా గిడతా కాదు పో, మీరు ఆ పని చేసుకోపా, ఊరికే ఎందుకనా బాబు ఎవరున్నా?
సరే సరే, పిలుచుకుంటాను.
పోయినావా? ఓకే ఓకే, నిలబడేనక అంటే తలకాయ ఇడ కనపడాలి.
ఫోన్ చేస్తా.
ఇక్కడ ఇక్కడ అర్థం కాలే వీళ్ళకు.
ఈ పక్క. సరే సరే,
ఇట్లనే వస్తుంది. నిన్న రాత్రి సుమారు 1 గంట ప్రాంతంలో 100 డైల్కి రైల్వే స్టేషన్ నుంచి ఒక ఫోన్ వచ్చింది. ఆ కాల్ అందుకున్న వెంటనే డ్యూటీలో ఉన్నటువంటి మా ఏఎస్ఐ వెంకటేశ్వర్లు, రాము కానిస్టేబుల్ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. లక్ష్మీదేవి అనే బోయ కమ్యూనిటీకి చెందిన ఆమె డయాలసిస్ పేషెంట్ రైల్వే స్టేషన్ ముందర హృదయ విదారకంగా చనిపోయి పడి ఉంది. వాళ్ళ అబ్బాయి వెంకటేశ్వర్లు, బోయ వెంకటేశ్వర్లు శవం పక్కనే తాగి కూర్చొని బిక్కుబిక్కున చూస్తున్నాడు. ఆ సంఘటన చూసిన తర్వాత మాకు చాలా హృదయ విదారకంగా బాధగా అనిపించింది. వెంటనే మేము ఆయనని ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ చికిత్సకు వచ్చినారని, చికిత్స చేసుకొని పోయే క్రమంలో వాళ్ళ మదర్ చనిపోయిందని చెప్పగా, పోవడానికి కూడా డబ్బులు లేవు అని చెప్తే వెంటనే మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ఒక అంబులెన్స్ని మాట్లాడి డబ్బులు ఇచ్చేసి వాళ్ళ స్వగ్రామం లేపాక్షి మండలానికి పంపించడం జరిగింది. అయితే దీనిలో ముఖ్య విషయం ఏమంటే, మన అనంతపురం ఎస్పీ శ్రీ జగదీష్ ఐపీఎస్ సారు మాకు ఏ మీటింగ్ జరిగినా, క్రైమ్ మీటింగ్ కానీ మిగతా ఏదైనా సందర్భాలు మీటింగ్ జరిగినప్పుడు ఫిర్యాదుల పట్ల కానీ లేదా బాధితులు స్టేషన్కి వచ్చిన ఏదైనా ఇట్లా ఆపదలో ఉన్న వ్యక్తుల పట్ల మనం సానుభూతిగా వ్యవహరించాలి, వారి పట్ల ప్రేమతో ఆప్యాయంగా వ్యవహరించాలి అనే మా సారు యొక్క ఆ మాటలను ఆదర్శంగా తీసుకొని మా పోలీసులు నిన్న ఆ అబ్బాయిని, ఆ శవాన్ని మేము అంబులెన్స్లో తరలించడం జరిగింది. అయితే పోయే క్రమంలో అంతా ఎక్కించిన తర్వాత పోయే క్రమంలో తాగి ఉన్న అబ్బాయి బోయ వెంకటేశ్వర్లు నిండు మనసుతో పోలీసులకు చేతులెత్తి నమస్కారం చేసినాడు. ఇది చాలా మాకు మనసుకు హత్తుకునేలా అనిపించింది. తల్లి చనిపోయిన బాధలో కూడా నాకు అది ఆ బాధను మర్చిపోయి పోలీసులు నాకు సాయం చేసినారు అనే ఒక భావనని తెచ్చుకొని ఆ వ్యక్తి వ్యక్తపరచడం జరిగింది. పోలీసులు దాని గురించి ప్రౌడ్గానే ఫీల్ అవుతున్నాం.